కరాటే విద్యలో ఏలూరు నగర విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి బంగారు పతకాలు సొంతం చేసుకున్నారు. ఏలూరుకు చెందిన Shotokan karate organisation chief DL Narayana ఆధ్వర్యంలో కరాటేలో అత్యుత్తమ శిక్షణ ఇస్తున్నారు. ఈ నెల 22వ తేదీ నుంచి 25వ తేదీ వరకు మహారాష్ట్రలోని కండాలాలో జరిగిన అంతర్జాతీయ ట్రైనింగ్ క్యాంప్కు Shotokan karate organisation chief DL Narayana ఆధ్వర్యంలో ఏలూరు నగరానికి చెందిన విద్యార్థులు వెళ్లారు. జపాన్ నుంచి వచ్చిన గ్రాండ్ మాస్టర్ కోచ్ యమమురా, ఆయన కుమారుడు కెంటారో యమమురా శిక్షణ ఇచ్చారు. శిక్షణ అనంతరం జాతీయ స్థాయిలో జరిగిన కరాటే పోటీల్లో ఏలూరు విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. ఏ యశస్విని 2 బంగారు పతకాలు కైవసం చేసుకున్నారు. ఈ కారణంగా అరుదైన మరో పతకాన్ని నిర్వాహకులు అందజేశారు. డి జేతవ్యారెడ్డి వెండి పతకంతో పాటు కాంస్య పతకాన్ని సొంతం చేసుకున్నారు. నందీశ్వర్ రెడ్డి బంగారు, వెండి, బి మోహిత్ సత్యసాయి వెండి, కాంస్య పతకం, పి భూపతి 2 వెండి పతకాలు, ఎండి మహరునిసా రజత పతకం, బాలాజీ రామచంద్ర 2 రజత పతకాలు, ఏ వైభవ్ బాలాజీ వెండి రజత పతకం, ఎన్ రాజు రజత పతకం, వేదాంతం 2 రజత పతకాలు కైవసం చేసుకున్నారు. అంతేకాకుండా ఓవరాల్ ఛాంపియన్షిప్లో సెకండ్ ప్లేస్ సాధించారు. వీరిని ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డిఎల్ నారాయణ మాట్లాడుతూ నవంబర్ 24వ తేదీన దుబాయ్లో జరిగే అంతర్జాతీయ పోటీల్లో తమ ఆర్గనైజేషన్ తరపున విద్యార్థులు పాల్గొంటున్నారని, పథకాల సాధనే లక్ష్యంగా తర్ఫీదునిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో organisation technical director M Ibrahim Baig, organising కార్యదర్శి నాగం శివ, ప్రధాన కార్యదర్శి కౌలూరి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి ఒకసారి
బ్లాక్ బెల్ట్ టెస్ట్లో మా కనంజుకు షోటోకాన్ కరాటే ఆంధ్రప్రదేశ్ ఆర్గనైజేషన్ నుంచి 7th dan black belt పొందాను నేను. ఒక జపాన్ మాస్టర్ నుంచి 7th don తీసుకోవడం అనేది ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఒక అతి తక్కువ మందిలో నేను ఒకడిని. అలాగే నా స్టూడెంట్స్ రాధా అనే అమ్మాయి, సాయిబాబా అనే అతను కొవ్వూరు వీరవాసరం నుంచి 5th dan black belt తీసుకున్నారు. అలాగే 3rd dan black belt Sharath Kalyan 3rd dan black belt తీసుకున్నారు. ఆ తర్వాత జరిగిన నేషనల్ కరాటే ఛాంపియన్షిప్స్లో మన ఆంధ్రప్రదేశ్ షోటోకాన్ తరపు నుంచి పిల్లలందరూ కూడా మంచి మెడల్స్ సాధించి మన ఘనత అక్కడ చాటించారు. అలాగే మహారాష్ట్రకి ఓవరాల్ ఛాంపియన్షిప్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్కి సెకండ్ ప్లేస్ వచ్చి మంచి పేరు తీసుకొచ్చారు మన ఆంధ్రప్రదేశ్కి మన పిల్లలు. అలాగే దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక 2 ఈవెంట్లో 2 గోల్డ్ మెడల్ కొడితే ఒక స్పెషల్ కప్ అనేది ఇస్తారు. దాన్ని యశస్విని అని మన అమ్మాయి 2 గోల్డ్ మెడల్ కొట్టి ఒక ఓవరాల్ కప్ అనేది స్పెషల్ కప్ అనేది సాధించింది. ఇవన్నీ మంచి ఘనతగా చేస్తూ మంచిగా చేస్తున్నాం. అలాగే రేపు రాబో నవంబర్ 24వ తారీఖున జరిగే దుబాయ్లో జరిగే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్స్కి ఈ టీం అంతా సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే దీనికి సహకరించిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
దాంతోపాటు ఏలూరు యొక్క ఎప్పుడో 50 సంవత్సరాలు పూర్వం నుంచి ఏలూరులో కరాటేని రోజు రోజుకి చక్కగా నిర్వహిస్తూ ఎంతో చక్కని వాతావరణంలో ఆరోగ్యరీత్యా చక్కగా చూసుకుంటూ వచ్చిన వీరిద్దరు మాస్టర్స్ మన డిఎల్ నారాయణ గారు, అలాగే అదేవిధంగా శాస్త్ర గారు అని చెప్తాం మనం. ఆయన వీరిద్దరు కలిసి కరాటే ఏలూరులో పరిపూర్ణమైన స్థాయికి తీసుకొచ్చి ఈ రోజున ఈ దేశాల్లోనే కాకుండా విదేశాల్లో కూడా ఏలూరు కరాటేని ఎంతో అద్భుతంగా చూపిస్తూ దీన్ని ఎంతో ఉన్నత స్థాయిలో తీసుకొచ్చినందుకు వారిద్దరికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటా.
ఈ టోర్నమెంట్లో అందరికీ ఆదర్శంగా నిలబడినటువంటి వ్యక్తి రాజు అని గుడ్ మార్నింగ్ హోటల్లో హోటల్ సర్వరీగా వర్క్ చేస్తుంటారు. అతను కూడా ఎంతో వ్యయ ప్రయాసాలతో ఎంతో ప్రాక్టీస్ చేసి ఎంతో మనీ వెచ్చించి ఆ క్యాంపుకి వచ్చి 55 ఏళ్ల వయసులో ఆ టోర్నమెంట్లో దిగి ఒక బ్రాంజ్ మెడల్ సాధించి అందరికీ ఈ వయసుతో నిమిత్తం లేదు, కరాటే అనేది ఒక ఆర్టు, దీన్ని ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా దీన్ని ఫైట్ చేయొచ్చు అనేది నిరూపించి మన ఆంధ్రాకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినందుకు ఆనందిస్తున్నాను. Thank you.